నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శుక్రవారం సీపీఆర్ పై అవగాహన కల్పించారు. 108 ఈఎన్టీ పూజారి లక్ష్మణ్ విద్యార్థులకు సీపీఆర్ విధానంపై వివరించారు. ఎవరైనా గుండెపోటుకు గురైతే అత్యవసర సమయంలో సీపీఆర్ చేస్తే ప్రాణాలు కాపాడవచ్చని సూచించారు.
చనిపోయాడు అనుకోండి, ఆ సమయంలో మనం ఆయనకు సీపీఆర్ ఎలా చేయాలనేటువంటిది ఒకసారి చెప్తాను మీకు. ఇప్పుడు మీ విలేజ్ ఏం చేయాలి? మనిషి బ్రీతింగ్ తీసుకుంటున్నాడా లేదా, శ్వాస అనేటువంటిది తీసుకుంటుండా లేదా అనేది మనం గ్రహించాలి. ఎట్లా గ్రహించాలి? మనం ఫస్ట్ ఇది ఇట్లా చెక్ చేసిన తర్వాత రెస్పాన్స్ లేదు కాబట్టి మళ్ళీ శ్వాస తీసుకుంటుండో లేదా అని చెక్ చేయడానికి ఎట్లా చేయాలంటే ఫస్ట్ ఈ చెస్ట్ ని స్కాన్ చేసుకోవాలి. స్కాన్ అంటే ఇట్లా సైడ్ లో చూస్తే మనకి చెస్ట్ అనేటువంటిది అప్ అండ్ డౌన్ అవుతుంది కదా మనం బ్రీతింగ్ తీసుకున్నప్పుడు. దీన్ని ఇట్లా చెక్ చేసుకోవాలి, అప్ అండ్ డౌన్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. అవ్వడం లేదు, పడిపోయాడు, హార్ట్ వచ్చు, ఏదో ఒకటి ఏదో విధంగా ఏదో ఈ షోల్డర్స్ నుండి ఫోర్స్ అప్లై చేయాలి. రైట్, మళ్ళీ ఏం చేయాలి? బ్రీత్స్ ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ చెస్ట్ కంప్రెషన్స్. ఆ డౌన్ అవుతున్నాయి నీ ఎల్బోస్, అట్లా స్టిఫ్గా ఉండాలి. ఓకే రైట్, అర్థమైంది కదా?